వరి కొయ్యలను కాలిస్తే భూమిలోని సారం పోతుందని అధికారులు ఎన్నిసార్లు చెప్పినా కొంతమందిలో మాత్రం మార్పు రావటం లేదు. ఇలా వరి కొయ్యలను తగలబెట్టి ప్రాణాలను సైతం కోల్పోయిన ఘటనలు కూడా ఉన్నాయి. తాజాగా వరి కొయ్యల దగ్ధం జగిత్యాల జిల్లా కోరుట్లలో ఒకరికి ఉపాధి లేకుండా చేసింది. కోరుట్ల శివార్లోని పంట భూమిలోని వరి కొయ్యలకు ఆ భూమి యజమాని నిప్పంటించారు. నిప్పుకు గాలులు తోడ్పడడంతో నిప్పు కాస్త దావనంలా మారి మంటలు ఎగిసిపడ్డాయి. మంటలు కాస్త అక్కడే రోడ్డుపై ఉన్న పంచర్ షాపును అంటుకున్నాయి. ఈ ప్రమాదంలో పంచర్ షాపులోని కంప్రెషర్తో పాటుగా షెడ్డు పూర్తిగా దగ్ధమైంది. దీంతో పంచర్ షాపు యజమాని లబోదిబోమంటున్నాడు. అగ్ని ప్రమాదంలో తనకు సుమారుగా ₹1,00,000 వరకు నష్టం వాటిల్లిందని, తనకు పంచర్ షాపు తప్ప వేరే ఆధారం లేదు అంటున్నారు. తనను ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుతున్నాడు.
धनमड़ी वाले हैं ना, धनमड़ी वाले आग लगाने से आग इधर आके लगी। ये वाटर सर्विस वाले मेरे फ़ोन करते भागा भागा तक पूरा आग लग के दुकान जल गया। कुछ भी मेरा आधार नहीं है, दुकान पूरा जल गया है, दुकान पर जीने का मैं।
అగ్గి పెట్టి చెప్పక చేయక వెళ్ళిపోయిండు. ఇక్కడ పక్కకు ఒక టైర్ పంక్చర్ దుకాణం ఉండే కైసర్ షాప్, కైసర్ది. ఆయన జీవనోపాధి దాని మీదనే. ఆ టైర్ల మొత్తం అగ్గి అలిగి మొత్తం కాలిపోయింది. ఇప్పుడు ఆయన బతికెట్లా, ఆయన పరిస్థితి ఏంటిది ఆలోచించాలా. మొత్తం ఆయన చెప్పకుండా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేడు. అగ్గి పెడుతున్నా చెప్పి అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేడు. ఇప్పుడు మాకు ఆధారం ఏది, ఆయన జీవనోపాధి అదే. మీరు దీని గురించి ఆలోచించి ఆయన చర్య తీసుకోవాలని కోరుతున్నాం.